Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు మీకు బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎందుకంటే స్పెషల్గా చెప్పడానికి కారణం ఏంటంటే అందరికీ మగ్గం వర్కులు ఇష్టం ఉండదు, హెవీ వర్క్ ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళు ఆల్రెడీ ఇలా క్లాతే ఉంటుంది కండి, కొంచెం మరీ హెవీగా కాకుండా మరీ తక్కువ కాకుండా క్లాత్ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. మరీ హెవీగా ఉండదు, మరీ లోగా ఉండదు, మీడియంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. ఇలా ఒకేసారి బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకొని ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే జాబ్ పర్పస్లో వెళ్ళే వాళ్ళు కూడా డైలీ ఒకే అంటే శారీ మీద వచ్చిన బ్లౌజు మరీ మరీ వేయాలంటే అంత బాగోదు. ఇలా డిఫరెంట్గా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకొని డిఫరెంట్గా, ఇప్పుడు అదే ఫ్యాషన్ కదండి డిఫరెంట్గా తొడగడం. అందుకనే ఇలా స్టిచ్చింగ్ చేయించుకొని ఇలా వాడితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ మా షాప్లో ఉన్న బ్లౌజెసేనండి. చూడండి, అసలు మగ్గం వర్క్ చేయించినట్టే ఉన్నదండి అసలు. కానీ ఇవి బ్లౌజులకే వచ్చిందండి ఈ వర్క్ అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చండి బ్లౌజెస్. ఇప్పుడు చూడండి, ఇందులో గ్రీన్ శారీ, ప్లెయిన్ శారీ కట్టుకున్నా మస్తుంటుంది, బ్లూ శారీ కట్టుకున్నా మస్తుంటుంది, గోల్డ్ కలర్ శారీ కట్టుకున్నా బాగుంటుంది, లైట్ పింక్ కట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇదైతే అసలు అవసరమే లేదు, అడ్డు అవసరమే లేదు, వంక పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా గోల్డ్ కలర్లో ఒక్క బ్లౌజ్ కుట్టించుకుంటే, స్టిచ్చింగ్ చేయించుకుంటే అస్సలు ఏ శారీ మీదకైనా మంచిగా సెట్ అవుతుందండి తొందరగా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకేసారి ఒక 5 ఒక 10 స్టిచ్చింగ్ చేయించుకొని పక్కకు పెట్టేసుకుంటే జాబ్ పర్పస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. రొటీన్గా కాకుండా అదే శారీ మీదకి డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇంత స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే ఈ శారీ నేను నా దగ్గర బ్యూటీషియన్ నేర్చుకున్న వదిన తను శారీ పెట్టిందండి. గురువుకి శిష్యురాలుగా శారీ పెట్టిందండి. అందుకే ఇందులో స్పెషలు. మనకి ఇచ్చే గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని ఆలోచించొద్దండి. అంటే కొంతమంది కనిపించవచ్చు ఇవి కూడా చూపియాలా అని, కానీ నాకు గిఫ్ట్గా పెన్ ఇచ్చినా కూడా అభిమానంతో నేను చాలా ఫీల్ అవుతాను. అందుకనే మా నాగలక్ష్మి వదిన ఈ శారీ పెట్టిందండి నాకు. నా మీద ప్రేమతో గురుదక్షిణగా శారీ పెట్టింది. నాకు అదే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో కల్చర్ మారింది కదండి, ఎవరు ఇలా బిహేవ్ చేస్తున్నారు? కార్లు బంగ్లాలు ఉంటేనే రెస్పెక్ట్ ఇస్తున్నారు, మనస్ఫూర్తిగా ఎవరు పెడుతున్నారండి. అందుకే ఈ శారీని ఇంత స్పెషల్గా చూపిస్తున్నాను. ప్రేమలు ఆప్యాయతలు లేని ఈ యొక్క బంధాల కంటే, చుట్టాల కంటే మన మీద అభిమానంతో ఇలా మనకి గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. అందుకే మా నాగలక్ష్మి వదిన నా దగ్గర బ్యూటీషియన్ నేర్చుకుంది, శారీ పెట్టిందండి. అందుకనే మీకు చూపిస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే జనాలు మన నాగరికతను, మన సంబంధాలను మర్చిపోతున్నారండి. ప్లీజ్ అండి, ఎవరిని ఉద్దేశించి కాదు, దయచేసి ఉరుకుల పరుగుల జీవితంలో ఓన్లీ చదువులు, డబ్బు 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 అని ఉరుకుల పరుగుల జీవితంలో పరిగెత్తకుండా కొంచెం మనస్తత్వాలకి, సెంటిమెంట్స్కి కూడా చోటు ఇవ్వండి ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ భగవంతుడు మనని ఈ లోకంలో ఒక పాత్ర కోసమే పంపించాడు. కానీ మళ్ళీ మనము ఇక్కడే శాశ్వతంగా ఉన్నట్టు పాత్రలు నటించకండి. అంటే ఎవరిని తప్పుగా అనడం లేదు, కొంతమంది ఉంటారు. ఆల్రెడీ దేవుడు మనని నటించడానికే మన పాత్రను పంపించాడు. మళ్ళీ ఈ జీవితంలోనే ఇంకోలాగా నటించొద్దండి, మనస్ఫూర్తిగా జీవిద్దాం. చేతనైతే ఎదుటివారికి సేవ చేద్దాం, లేకపోతే మన లైఫ్ మన జాగాలో మనం బ్రతుకుదామండి, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా. ఓకేనా అండి? అలాగే ఈ శారీ బాగుందా ఫ్రెండ్స్? ఇది కూడా మా కోదాడలో పీపీఆర్లో తీసుకున్నాను. నాకు చూడగానే బాగా నచ్చేసింది. పీపీఆర్లో చాలా బాగుంటుందండి కలెక్షను.
పీపీఆర్లో తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. మా పెళ్లి రోజు నాడు తీసుకున్నాను, మా పెళ్లి రోజుకి. ఓకే నా ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నా వీడియోస్ చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.